మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం నుండి ముప్పై మూడో వచనం వరకు నేను చదువుతాను. పేతురు, ప్రభువా నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో నేను. ఆయన రమ్మనగా దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడుచును. గాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగెను. ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేసును. పేతురు గారి దగ్గర ఉన్న మంచి బుద్ధి ఏంటంటే, ఏదైనా ప్రభు చేయాలని చేస్తున్నప్పుడు చూస్తే నేను చేసేస్తాను అంటాడు. ఏమంటాడు? నేను కూడా చేసేస్తాను. మిగతా వాళ్ళు ప-, పన్నెండు పదకొండు మంది అలా సైలెంట్ కూర్చున్నారు. బాబా ఏం సముద్రం మీద నడుస్తున్నాడు, చుట్టూ వాతావరణం చాలా దారుణంగా ఉంది, గాలి, భయము, చీకటి. అయితే వీళ్ళందరూ అలా వణికిపోతూ కూర్చుంటే ప్రభు వస్తున్నాడు. వా భలే బాబు ఈయన వస్తున్నాడు, రక్షిస్తాడని వీళ్ళకి నమ్మకం కలిగింది. కలిగేసరికి ఈయన అంటున్నాడు, నేను నడిచేస్తాను అంటున్నాడు. ప్రభువా నువ్వైతే నేను నడిచేస్తాను అంటున్నాడు. నడిచే అన్నాడు. అయితే ఈయన అలా ముందుకెళ్ళేసరికంట ఆ గోల హడావిడి ఇవన్నీ చూసి భయపడిపోయి మునిగిపోవడం మొదలెట్టాడంట. మునిగిపోతే ఏం చేస్తున్నాడు? ఈయనకి ప్రభువారు చెప్పి నేర్పిన ప్రార్థన చేస్తున్నాడా? సముద్రమా లేపు నన్ను పైకి అంటున్నాడా? అంటలేదు. ప్రభువా నన్ను రక్షించు అని కేకలేస్తున్నాడంట. తెలివైనోడు చూసారా? ప్రభువా నన్ను రక్షించు, ప్రభువా నన్ను రక్షించు, ప్రభువా నన్ను రక్షించు అనేసరికి ఆయన చేయించన్నాడంట. చూడండి, ఒక మాట అన్నాడంట ప్రభువారు. ప్రభువారు ఎక్కువ సార్లు ఎవరిని తిట్టారో తెలుసండి మీకు?
పేతురు.
పేతురు నువ్వు బండవే, నీ మీద నా సంఘాన్ని నిర్మిస్తానని ఎవరికైతే చెప్పాడో ఆయన్నే అల్ప విశ్వాసి సైతాన్ని వెనక్కిపోయిన ఒకసారి కూడా తిట్టాడు. ఇస్కరియోతు యూదాని తిట్టలేదు. తండ్రి తను ఎక్కువగా ప్రేమించిన కుమారునే శిక్షిస్తాడంట. అలాగే ఎక్కువగా ప్రేమించాడు కాబట్టి పేతుర్ని ఏమన్నాడంట? అల్ప విశ్వాసి, బుద్ధి లేదా నీకు అన్నప్పుడు ఈయన ఏం మాట్లాడలేదు. మాట్లాడకుండా చెయ్యితే చూసారా, పిల్ల పడిపోతే సంకరెత్తుకుంటూ వచ్చేస్తారు, అలాగే ఎక్కేసి వీళ్ళు వచ్చేయడం ఈయన పని. అలాగే మనం కూడా ఉండాలి. అప్పుడు మనం ఎదుర్కొంటా ప్రభు ఉన్నాడు. లోకం అనే చీకటి కానీ, లోకం అనే సముద్రం కానీ, వ్యాధి కానీ, బాధ కానీ, భయం కానీ, లేకపోతే కొంచెం సార్లు కరువు కానీ ఏది వచ్చినప్పటికీ కూడా మనం అందరూ గెలుపుకుని మునిగిపోతున్నట్టు ఉంటుంది, మునిగిపోతున్నట్టు ఉంది. మనం అంతటా మనం ఊరుకున్నామా? పేతురు గారు ఊరుకుని అలా మునిగిపోయినా సముద్రం పోతాడు. ఏం చేశాడు? గోలగోల చేశాడు. ప్రభువా నన్ను రక్షించు. ఎక్కడేమో రాసిపడింది? కేకలేసాడంట. మెల్లిగా అడగలేదు, ప్రభువా నన్ను రక్షించాలేదు, కేకలేసాడంట గట్టి గట్టిగా. ఎలాగా? ప్రభువా నన్ను రక్షించు, ప్రభువా నన్ను రక్షించు, ప్రభువా నన్ను రక్షించు అనగానే అల్ప విశ్వాసి బుద్ధి లేదురా నీకని పైకి లేపాడంట దేవుడు. ఈ రోజు మనల్ని కూడా అలాగే లేపడానికి యేసే సిద్ధంగా ఉన్నాడు. నీ ఎదురుకుంటున్నాను కదరా, నీకు ఎందుకు బాధ, ఎందుకురా నీకు భయం, ఎందుకు అల్ప విశ్వాసం అని ఉదయం విడిచిపెట్టడు, మళ్ళీ లేపి కూర్చోబెడతాడు. కూర్చోబెట్టిన తర్వాత ఇది దేవుని యొక్క ప్రేమ అండి. ఒకవేళ ఆత్మీయ ప్రేమలో పడిపోతున్నామా పడిపోతున్నామా అయితే యేసు ప్రభు వారిని కేకలేసి ప్రార్థన చేయాలి. ఎలాగంటే, ప్రభువా నన్ను రక్షించు, ప్రభువా నన్ను రక్షించు, అయ్యా ఈ కరువులో పడిపోనయ్యా, ఈ ఇబ్బందులో పడిపోనయ్యా, ఈ భయంలో పడిపోనయ్యా, ఈ కుటుంబం అనే బంధకంలో పడిపోనయ్యా, తండ్రి లోకం అనే అలవాట్లో పడిపోనయ్యా అని కేకలేయాలి. లేకపోతే ఈ లోకం అనే సముద్రంలో మునిగిపోతాం, ఈ వ్యాధి అనే సముద్రంలో మునిగిపోతాం, ఈ కరువు అనే సముద్రంలో మునిగిపోతాం, ఈ భయం అనే సముద్రంలో మునిగిపోతాం. పేతురు ఎందువల్ల బండగా దేవుడు నిర్ణయించాడంటే దేవునికి తెలుసు. ఏమి తెలుసు? ఇతను నా మీద ఆధారపడతాడు, ఎలాంటి పరిస్థితులైనా సరే అతను అతను అతని బలాన్ని అతను నమ్ముకోడు. ఒకవేళ నేను ఇచ్చిన వరాలు కూడా తర్వాత పక్కన పక్కన ఉపయోగిస్తాను, ముందు ప్రభువా నన్ను రక్షించని నా దగ్గరికి వచ్చేస్తాడు. ఆ గుణం మనలో కూడా ఉంటే అబ్రహం, ఇస్సాకు, యాకోబుల్ని ఎలాగైతే ఆశీర్వదించాడో దేవుడు ఇక్కడ ఉన్న మనందరినీ కూడా ఆశీర్వదించాలనుకుంటున్నాడు.